ఈ నెల 12 నుంచి పెళ్లిళ్ల సీజన్ జోరైంది. డిసెంబర్ 16 వరకు ఇది కొనసాగుతుంది. ఈ సీజన్లో దేశంలో 48 లక్షల వివాహాలు జరగనున్నాయి. బంగారు ఆభరణాలు, వెండి వస్తువులతో పాటు అనేక ఉత్పత్తుల అమ్మకాలు పరుగులు పెడుతున్నాయి. ఈ ఏడాది వెడ్డింగ్ సీజన్లో $70.4 బిలియన్ రెవెన్యూ జనరేట్ అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇండియన్ కరెన్సీలో ఈ మొత్తం 5.5 లక్షల కోట్ల రూపాయలు. నిరుడు దేశవ్యాప్తంగా 35 లక్షల వివాహాలు జరిగాయి. వీటి ద్వారా $50.7 బిలియన్ ఆదాయం సమకూరింది. ఇందులో డెస్టినేషన్ వెడ్డింగ్స్ వాటాయే అధికం. సోషల్ మీడియా పుణ్యమా అని ఈ తరహా పెళ్లిళ్లకు ఆదరణ పెరిగింది. వీటి సంఖ్య ఏటేటా పెరుగుతూ వచ్చింది. ఒక సర్వే నివేదిక ప్రకారం ఈ ఏడాది దేశంలో 10 లక్షల వివాహాలలో ఒక్కో దానికి కనీసం 15 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మరో 7 లక్షల పెళ్లిల్లో ఖర్చు కనీసం 25 లక్షల రూపాయలు. ఇక 50,000 పెళ్లిళ్లు మరింత ఖరీదైనవి. ఒక్కో వెడ్డింగ్కు 50 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. అలాగే మరో 50,000 పెళ్లిళ్ళైతే కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారని సర్వేలో తేలింది. డెస్టినేషన్ వెడ్డింగ్ అంటేనే డబ్బును నీళ్ళలా ఖర్చు పెట్టడం. డెస్టినేషన్ వెడ్డింగ్ అనగానే సముద్ర తీరాలు, ప్యాలెస్ హోటళ్లు, ఖరీదైన రిసార్ట్లు వీటికి ఇప్పుడు సూపర్ డిమాండ్ పెరిగింది. లగ్జరీ హోటళ్లకు కూడా గిరాకీ బాగానే పెరిగింది. వీటిలో జరిగే ప్రతి 4 వివాహాల్లో ఒకటి డెస్టినేషన్ వెడ్డింగే. చాలా జంటలు విలాసవంతమైన ఇంటిమేట్ అనుభవాల కోసం బోటిక్ రిసార్ట్లను ఎంచుకుంటున్నారు. ప్రత్యేకించి యువ జంటల్లో సన్ రైజ్ సన్సెట్ విందులు, పూల్ సైడ్ వేడుకలు, థీమ్ డెకార్ వంటి ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు కూడా పెరిగిపోతున్నాయి. ఇక థాయిలాండ్, యుఏఈ అలాగే యూరోపియన్ హాట్స్పాట్లు భారతదేశం యొక్క ధనిక పెళ్లిళ్లపై దృష్టి సారిస్తున్నాయి. భారతీయ వివాహం ఒక్క రోజుల్లో ముగియదు. కనీసం వారం రోజుల పాటు పెళ్లి హంగామా ఉంటూనే ఉంటుంది. ఈ సమయంలో షాపింగ్ మాల్స్, లోకల్ టూరిస్ట్ స్పాట్లకు రద్దీ పెరిగింది. దీంతో విమానయాన సంస్థలు తమ సర్వీసులను పెంచుతూ ఆకర్షణీయమైన ఆఫర్లను కూడా ప్రకటిస్తున్నాయి. ఏదేమైనా వెడ్డింగ్ సీజన్ వచ్చిందంటే వ్యాపారుల జేబులు కలకలలాడుతున్నాయనేది మాత్రం నిజం.